ఏ హీరో మాట్లాడలేనన్ని భాషల్లో మాట్లాడి, ఎవరూ చేయలేనన్ని భాషల్లో సినిమాలు చేసి మల్టీ టాలెంటెడ్ హీరోగా ఇండియా సినీ పరిశ్రమలో దూసుకుపోతున్న ఏకైక నటుడు సిద్ధార్థ నారాయణ్ అంటే దేశవ్యాప్తంగా ఎంతో క్రేజ్. ఇక సడన్ గా హీరో సిద్ధార్థ్ అదితిరావు హైదరీతో పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. సౌత్ ఇండియన్ సాంప్రదాయ పద్ధతిలో వీరి వివాహం ఘనంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో సిద్ధార్థ్ అతిథి ఏడు అడుగులు వేశారు. వీటికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. వివాహానికి సంబంధించిన పూర్తి వివరాలు, అలాగే హీరో సిద్ధార్థ్ గురించి ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికర నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ హీరో సిద్ధార్థ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏప్రిల్ పదిహేడున సూర్యనారాయణ్ మిస్సెస్ సూర్యనారాయణ దంపతులకు చెన్నైలో జన్మించారు సిద్ధార్థ సూర్యనారాయణ్. సిద్ధు ప్రాథమిక విద్య చెన్నైలోని డిఏవి బాయ్స్ సెకండరీ స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత ఇంటర్ వరకు ఢిల్లీలో ఉన్న సర్దార్ పటేల్ విద్యాలయంలో చదువుకున్నారు. ఆ తర్వాత డిగ్రీ బీకామ్ కూడా తిరువరిమార్ కాలేజీలో చదువుకున్నారు. ఇక్కడ చదువుకున్నప్పుడు ఎక్స్ట్రా యాక్టివిటీస్ లో పాల్గొనేవాడు. ఆ తర్వాత ఎంబీఏ ముంబైలో పూర్తి చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తన నాన్నగారి స్నేహితుడు జయేంద్ర తీసిన వెనిస్ మస్కిటో అనే యాడ్ ఫిల్మ్ కి ఎనిమిది భాషల్లో డబ్బింగ్ చెప్పి షభాస్ అనిపించుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్పీకింగ్ స్కిల్స్ కాంపిటీషన్ లో పాల్గొని C N B C manager of the year award కూడా అందుకున్నారు. ఈ సమయంలోనే సిద్ధు నాన్నగారు ఒక సినిమా థియేటర్ ను కొన్నారు. సిద్ధు ఆ సినిమా థియేటర్ లో పనిచేస్తూ దాని బిజినెస్ వ్యవహారాలు చూసుకునేవాడు. ఆ తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్ చాలా ఇష్టం ఉండడంతో షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ జయేంద్ర గారి సహకారంతో మణిరత్నం గారి దగ్గర కన్నద మనమత్తు సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా జాయిన్ అయ్యారు. ఈ సినిమా తెలుగులో అమృతంగా వచ్చింది. ఈ సినిమాలో సిద్ధు ఒక బస్ పాసింజర్ పాత్రలో కూడా కనబడతాడు. ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ గా చేస్తుండగానే శంకర్ తీస్తున్న కొత్త సినిమాకి ఆడిషన్స్ లో పాల్గొన్నాడు. సిద్ధు చేసిన ఆడిషన్ వీడియో చూసిన శంకర్ బాయ్స్ సినిమాలో మెయిన్ రోల్ ఇచ్చారు. ఈ సినిమా రెండు వేల మూడు ఆగస్టులో విడుదలై సూపర్ హిట్ అవ్వడంతో మణిరత్నం తీసిన సూర్య మాధవన్లతో తీస్తున్న మల్టీ స్టారర్ మూవీ ఆయుధ ఎజిత్ లో మూడవ హీరోగా పెట్టుకున్నారు. ఈ సినిమాని తెలుగులో యువగా రెండు వేల నాలుగులో విడుదల చేసి మంచి హిట్ కొట్టారు. ఆ తర్వాత ప్రభుదేవ చెప్పిన కథ నచ్చి ఎంఎస్ రాజు గారు ఎవరిని హీరోగా పెడదామా అనుకుంటున్న సమయంలో బాయ్స్ లో మున్నాగా నటించిన అబ్బాయి అయితే సూట్ అవుతాడని అనడంతో సిద్ధును సంప్రదించి కథ చెప్పారు. సిద్ధుకి కథ బాగా నచ్చడం, అలా నువ్వొస్తానంటే నేనొద్దంటానా సినిమాని రెండు వేల ఐదు సంక్రాంతికి రిలీజ్ చేస్తే బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇందులో సిద్ధును చూసిన చాలా మంది మనకు మరొక లవర్ బాయ్ దొరికాడు అనుకున్నారు. ఈ సినిమా గాను బెస్ట్ యాక్టర్ ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా తీసుకున్నాడు. చుక్కల్లో చంద్రుడు. అయితే ఈ సినిమా బిలో యావరేజ్ గా ఆడింది. ఆ తర్వాత సిద్ధు చేసిన యువ, నువ్వొస్తానంటే నేనొద్దంటాన సినిమాలు చూసి నచ్చి బాలీవుడ్ డైరెక్టర్ రాకేష్ మెహతా రంగ్ దే బసంతిలో మంచి లీడ్ రోల్ చేయించడానికి సిద్ధుతో మాట్లాడి ఒప్పించారు. ఇందులో సిద్ధు తన నటనతో ఆ సినిమా టీంతో పాటు అమీర్ ఖాన్ కూడా ఆశ్చర్యపరిచాడట. సినిమా రిలీజ్ అయ్యాక బాలీవుడ్ ప్రేక్షకుల్ని కూడా ఆకర్షించాడు. ఈ క్యారెక్టర్ కు ఎన్నో అవార్డులు వరించాయి. ఇక భాస్కర్ డైరెక్షన్ లో బొమ్మరిల్లు సినిమాతో తెలుగులో siddarth క్రేజ్ ఆకాశాన్ని తాకిందని చెప్పాలి. ఆగస్టు రెండు వేల ఆరులో విడుదలైన ఈ సినిమా గురించి వేరే చెప్పనవసరం లేదు. తెలుగులో ఇటువంటి క్లైమాక్స్ తో ఏ సినిమా రాలేదని చెప్పాలి. ఈ సినిమాలో భాస్కర్ కు ఇంటి పేరుగా బొమ్మరిల్లు చేరింది. ప్రతి తండ్రి కొడుకులు చూడాల్సిన సినిమా. ఈ సినిమాతో దిల్ రాజు కి తను చేసిన దిల్, ఆర్య, భద్రా సినిమాల కంటే ఎక్కువ డబ్బులు, పేరుతో పాటు గౌరవం కూడా పెరిగింది. ఈ సినిమాతో సిద్ధు తెలుగు సినీ పరిశ్రమలో ఉన్న యువ హీరోల అందరికీ ఒక సవాలుగా నిలిచాడని చెప్పాలి. మంచి యాక్టింగ్ తో పాటు విజయాలతో దూసుకుపోతున్నాడని చాలా మంది జెల్సీ ఫీల్ అయ్యారు. మళ్ళీ ఎంఎస్ రాజు గారు సిద్ధు డేట్స్ బుక్ చేసుకుని విఎన్ ఆదిత్య దర్శకత్వంలో ఆట సినిమా తీస్తే ఈ సినిమా యావరేజ్ గా ఆడింది. అయితే ఒక ఇంటర్వ్యూలో ఒకసారి ఏమన్నాడు అంటే, నా దురదృష్టం వల్లది ఇప్పుడు హీరోనయ్యాను. అదే పది సంవత్సరాల క్రితం అంటే తొంభై తొంభై ఒకటిలో అయి ఉంటే కె విశ్వనాథ్, జంధ్యాల, బాపు గారు లాంటి చాలా మంచి దర్శకులతో పనిచేసే అవకాశం వచ్చేదని, ఇప్పుడు ఎవరు అటువంటి సినిమాలు తీయలేకపోతున్నారని ఆ ఇంటర్వ్యూలో చెప్పాడు. దాన్ని మన సినిమా పెద్దలు వక్రీకరించి సిద్ధు గాడికి చాలా పొగరెక్కింది, వాడికి బలిసింది, ఇప్పుడు తెలుగులో ఎవరు గొప్ప దర్శకులు లేరట, గొప్ప సినిమాలు తీయట్లేదట అని పుకార్లు లేవనెత్తి అతని మీద కొంత బురద జల్లే ప్రయత్నాలైతే జరిగాయి. ఒక సంవత్సరం గ్యాప్ తీసుకుని వచ్చిన కొంచెం ఇష్టం కొంచెం కష్టం మూవీ రెండు వేల తొమ్మిది ఫిబ్రవరిలో వచ్చి హిట్గా నిలిచింది. ఇదే సంవత్సరం జూలైలో వచ్చిన ఓయ్ సినిమా ఆడకపోయినా తన స్పీడ్ ని పెంచి హిందీలో చందన్ అరోరా అనే నిర్మాతగా దర్శకుడిగా సిద్ధుని హీరోగా పెట్టి రెండు వేల పదిలో విడుదల చేసిన స్ట్రైకర్ డిజాస్టర్ అయింది. ఆ తర్వాత పల్లెటూరు నేపథ్యంలో వచ్చిన భావ సినిమా కూడా నిరాశనే మిగిల్చింది. తన మొదటిసారి ఎనిమిది భాషల్లో డబ్బింగ్ చెప్పిన యాడ్ ఫిల్మ్ డైరెక్టర్ జయేంద్ర దర్శకత్వంలో వన్ ఎయిటీ మూవీ తీశారు. కలెక్షన్ల పరంగా చూస్తే ఫెయిల్ అవ్వచ్చు, కానీ సినిమా పరంగా చాలా మంచి సినిమా. ఆ తర్వాత రాఘవేంద్రరావు గారి అబ్బాయి ప్రకాష్ దర్శకత్వంలో అనగనగా ఒక ధీరుడు నిరాశనే మిగిల్చింది. వేణు శ్రీరామ్ డైరెక్షన్ లో వచ్చిన ఓ my friend cinema నేటి తరం ప్రేమ జంటలు చూడాల్సిన సినిమాగా మంచి హిట్నే సాధించింది. అయితే సినిమాలు హిట్ అవుతున్నాయి, ఫ్లాప్ అవుతున్నాయి, కానీ siddarth గ్రాఫ్ మాత్రం పెరగట్లేదు. ఈ సమయంలోనే సిద్ధు మళ్ళీ వివాదాల్లో చిక్కుకున్నాడు. తెలుగు ప్రేక్షకులు కొత్తదనం కావాలంటారు, కొత్తదనం ఇస్తే ఫెయిల్ చేస్తారు అని ప్రేక్షకుల మీద అసహనం వ్యక్తం చేశాడు. అయితే నేను ఏ ఉద్దేశంతో అన్నాను అంటే తెలుగులో రియాలిటీకి దగ్గరగా ఉన్న సినిమాలు రావడం లేదని, అలాంటి సినిమాలు వస్తే పరిశ్రమ బాగుంటుందనే ఉద్దేశంతోనే నేనంటే బయట నుంచి వచ్చేవాడు మనల్ని కామెంట్ చేయడానికి వాడెవడు, చాలామంది సినీ పెద్దలు నా మీద కన్నెర్ర చేశారు, ఎందుకు ఇలా అన్నానో నన్ను అడిగితే నేను సమాధానం చెప్తాను, కానీ ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాడు వీడెవడు అంటున్నారు, అదే నాకు నచ్చలేదు. సుమారు పది పదిహేను సినిమాల్లో నటించి తెలుగు హీరోల కంటే బాగా తెలుగు మాట్లాడగలిగిన ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న నేను నా సినీ పరిశ్రమ మీద ఒక మంచి కామెంట్ చేయకూడదా, ఆ హక్కు నాకు లేదా అనేది సిద్ధు వాదన. ఏదేమైనా తన మాట తీరు నచ్చకే అవకాశాలు రాలేదని తన కెరియర్ను తానే స్వయంగా నాశనం చేసుకుంటున్నాడని చాలా మంది చెప్పిన మాట. ఇక ఆ తర్వాత అడపాదడపా తెలుగు, తమిళ, హిందీ, ఇంగ్లీష్ మూవీస్ లో కూడా నటించిన ఇదివరకు సాధించిన విజయాలను అయితే సాధించలేకపోతున్నాడని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే రెండు వేల మూడులో తన క్లాస్మేట్ తన స్నేహితురాలు మేఘనాను పెళ్లి చేసుకున్నాడు. ఇక వీరి మధ్య ఏర్పడిన విభేదాలు కారణంగా మేఘన రెండు వేల ఆరులో విడాకులకు అప్లై చేశారు. రెండు వేల ఏడులో వీరిద్దరికి విడాకులు మంజూరు అయ్యాయి. వీరిద్దరికి ఒక కొడుకు కూడా ఉన్నారు. ఇదిలా ఉండగా నేడు తనతో కలిసి నటించిన అదితి రావుతో గత కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న siddarth నేడు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. తమ పెళ్లి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వివాహ బంధాన్ని అధికారికంగా ప్రకటించారు. నా సూర్యుడు నువ్వే, నా చంద్రుడు నువ్వే, నా నక్షత్రాలన్నీ నువ్వే అంటూ అందమైన క్యాప్షన్తో siddarthపై ప్రేమను వ్యక్తం చేసింది అతిథి. ప్రస్తుతం siddarth అతిథి పెళ్లి ఫోటోలు నెట్టింట తెగ ట్రెండ్ అవుతున్నాయి. siddarth అతిథిరావు చాలా కాలం నుంచి ప్రేమలో ఉన్నారంటూ వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఈ ఏడాది ప్రారంభంలోనే వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. అయితే ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అతిథి తమ పెళ్లి గురించి ఆసక్తికర విషయాలను పంచుకుంది. తనకు తన నాన్నమ్మ అంటే చాలా ఇష్టమని, ఆమె ప్రారంభించిన స్కూల్లోనే siddarth తనకు ప్రపోజ్ చేశాడని తెలిపింది. తెలంగాణలోని వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయం తమ కుటుంబానికి చాలా ప్రత్యేకమైనది. అందుకే నిశ్చితార్థం అక్కడ చేసుకున్నామని తెలిపారు. ఇక పెళ్లి కూడా అదే ఆలయంలో చేసుకుంటామని తెలిపింది. ఇక ముందే చెప్పినట్లు రంగనాథ స్వామి ఆలయంలో siddarth అతిథి వివాహం చాలా సింపుల్ గా జరిగింది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైనా ఈ నూతన వధూవరులు కలకాలం హ్యాపీగా కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.